C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఆర్టీసీ బస్సును నడి రోడ్డుపై ఆపేసిన మహిళ బస్సులో సీటు కోసం కిటికీలో నుంచి వేసిన పర్సు, సెల్ ఫోన్ మాయం. తోటి ప్రయాణికులు దొంగిలించారంటూ ఆందోళన. బస్సులో సీటు కోసం కిటికీ ద్వారా బయటి నుంచి ఓ మహిళ తన పర్సు, సెల్ ఫోన్ లోపలికి వేసింది. ఆమె లోపలికి ఎక్కేలోపు పర్సు, ఫోన్ మాయం కావడంతో నానా రభస చేసింది. నడి రోడ్డుపై బస్సును ఆపేసింది. బషీరాబాద్ మండలం రెడ్డిగణపూర్ గ్రామానికి చెందిన సావిత్రి అనే మహిళ మధ్యాహ్నం తాండూరు బస్టాండ్కు వచ్చింది. చించోలి వైపు వెళ్లేందుకు ఓగిపూర్ ఆర్టీసీ బస్సు వద్దకు చేరుకుంది. బస్సులో ప్రయాణికులు ఉండగానే బస్సులో సీట్ కోసం తన చేతిలో ఉన్న పర్సుతో పాటు సెల్ ఫోన్ ను బయటి నుంచి సీటుపై వేసింది. ఆమె బస్సు ఎక్కేలోపే సెల్ ఫోన్, పర్సు కనిపించలేదు. దీంతో బస్సులో ఉన్న వారే దొంగిలించారంటూ ఆ మహిళ నానా రభస చేసింది. పట్టణంలోని ఇందిరా చౌరస్తా వద్దకు రాగానే బస్సు నుంచి కిందికి దిగి బస్సు ముందుకు వెళ్లకుండా ఆపివేసింది. దీంతో బస్సు రోడ్డు మధ్యలో ఆగిపోయింది. విషయం తెలుసుకున్న పోలీసులు సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని మహిళతో మాట్లాడారు. సెల్ ఫోన్ తో పాటు పర్సులో డబ్బులు దొంగిలించారంటూ మహిళ ఆవేదన వ్యక్తం చేయడంతో పోలీస్ కానిస్టేబుల్ ప్రయాణికులను ప్రశ్నించగా బస్సులో ఉన్న వారు కూడా తనకేమీ తెలియదని చెప్పడంతో ఏమీ చేయలేకపోయారు. సెల్ ఫోన్, డబ్బులు పోయాయని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని మహిళకు నచ్చజెప్పారు. దీంతో మహిళ ఏమి చేయాలో తెలియక ఆవేదనతో అక్కడి నుంచి వెళ్లిపోయింది. ఈ విషయాన్ని గమనించిన స్థానికులు అయ్యో పాపం అంటూ విచారం వ్యక్తం చేశారు.
ఆ, కాదు, ఇవన్నీ అందరూ చెక్ చేశాను. ఒకసారి నేను వస్తా కాబట్టి ఇస్తాను.
నీ నంబర్ ఆనే ఉన్నదమ్మా.
నంబర్ చెప్పిపోతే రింగ్ అవుతుంది, ఇంకా రింగ్ అవుతుంది, ఇంకా రింగ్ అవుతుంది, ఏం చెప్తలేరు మళ్ళా.
నీ ఫోన్ ఆనే ఉన్నది, ట్రేస్ చేద్దాం దా. నడు, కంప్లీట్ ఇద్దు దా. నంబర్ తీసుకొని మీ సేవలో పోతే డీడీ ఉంటుంది. ఆ డీడీ కడితే రిసిప్ట్ ఇస్తారు వాళ్ళు. పోలీస్ స్టేషన్లో ఇస్తే నీ ఫోన్ ఎక్కడ పోయిందో ట్రేస్ చేస్తారు. ఎవరి దగ్గర ఉన్నది కూడా తెలుస్తుంది. వాళ్ళకి పిలిపించి నీ ఫోన్ నీకు ఇచ్చేస్తారు. పైసలు నీ పర్స్.
మాది రెడీగనపురం అన్న. నేను పార్క్ చేసిన చేసిన తర్వాత అయితే ముందర ముస్లిం వాళ్ళు ఉన్నారు. అయితే ఈమె ఎక్కినాక మేరలు ఎక్కినాక ఫోన్ ఉందంట. ఆయన ఎక్కినాక తర్వాత ఫోన్ తీసుకున్నారు, పర్సు మొత్తం తీసుకున్నారు. పైసలు తీసుకున్నాక ఒక ఫోన్ అని ఇవ్వచ్చు కదా. పైసలు ఉన్నాయి, పర్సులు ఎన్ని ఉన్నాయో తెలియదు కూడా. అయితే ఇప్పుడు ఆ బస్సు నాకు కాంప్లీట్ నేను ఎందుకు తీర్చేస్తాను?